HBN టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా సుగ్లంపల్లి శివారులో పెద్ద మనుషుల సమక్షంలో కొన్నేళ్లుగా భార్యాభర్తల పంచాయతీ తెగడం లేదని అటుపక్క ఇటుపక్క పెద్ద మనుషులను ఉరికించుకుంటూ కత్తులతో పొడిచిన ఇరు వర్గాలు. ఇద్దరు పెద్ద మనుషులు అక్కడికక్కడే హతం. పంచాయతీలు చేసే పెద్ద మనుషులు తస్మాత్ జాగ్రత్త.
తినే పెద్దమ్మ రాసుకుంటాను.
నీ పేరు సారయ్య. పంచాయతీ అన్నారు. పంచాయతీ కానీ తీసుకొచ్చి రవిడీలో పెట్టి ఆ లంచ కొడుకులు హనుమంతు గాడు, జంపిగాడు, ఇంకో లచ్చిగాడు, పోతే ఆడు హనుమంతు గాడు, ఇంకో ఆడు రాముడు, వాడు సారు వాళ్ళు రవిడీలో పట్టుకొచ్చి మమ్మల్ని వచ్చి చంపారు. పంచాయతీ రప్పించారు, పొడిచారు. పంచాయతీకి రమ్మన్నారు, రప్పించారు. 4 నెలల పొద్దు కాంచారు పిల్లనిచ్చి మా వాడిని ఉసురు పోసుకురు, నా కొడుకుని ఉసురు పోసుకురు, నా కొడుకుని కొట్టిరు, మళ్ళా కొట్టిరు. ఇంకా పెద్ద పంచాయతీ చేసుకుందాం దాని వచ్చి కథం రవిడీలో పట్టుకొచ్చి కొట్టించారు, పొడిచిరు, పొడిచి చంపారు. బాగా
అట్లా మీరు అంటే చేతిలో ఊడిపోతుంది కదా.
నా కొడుకులా పొడిపి చంపారు.